సిబిఐ డైరెక్టర్ అలోక్ వర్మని ఇంటికి పంపించారు. ఈసారి చట్టబద్ధంగా, అధికారబద్ధంగా, నిబంధనల ప్రకారమే పంపించారు. దీనికి వెంటనే ప్రపంచ మేధావి రాహుల్ గాంధీ గారు కావచ్చు, ఆయనకి వంత పాడేటువంటి వామపక్షాలు కావచ్చు, ఒక స్టేట్మెంట్లు, బాధ్యత బాధ్యత లేనటువంటి తనం, ఈ రెండింటి మధ్యన తేడా గుర్తించాలి. రాజకీయ విమర్శ చేయడంలో తప్పులేదు, దేశ భద్రత విషయంలో రాజీ పడటం, రాజకీయం చేయడం రైటా? ఇదే తరహా ధోరణి మిగతా ఈ విమర్శించేటువంటి వాళ్ళు ఒప్పుకుంటారు వాళ్ళ వాళ్ళ రాష్ట్రాల్లో. ఫర్ ఎగ్జాంపుల్ చంద్రబాబు నాయుడు సిబిఐలో తేడా అంటున్నారు, వాళ్ళ డీజీపీ రేపొద్దున వేరే రకంగా కేసు పెడితే ఒప్పుకుంటారా? వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అధికారులు ఇప్పుడు ఐవైఆర్ కృష్ణారావు, అజయ్ కల్లం చీఫ్ సెక్రటరీలుగా చేసిన వాళ్ళే కదా, వాళ్ళు చెప్తేనేమో ఇక్కడ తప్ప, అంటే వాళ్ళు చెప్తుంది అందులో అవినీతి జరిగిందని చెప్తేనేమో తప్పు, వాళ్ళిద్దరు దుర్మార్గులు, ఎవడో నడిపిస్తున్నారు. అలోక్ వర్మ చేసిందేమో రైటు. ఎలాగా? అలోక్ వర్మ మీద విజిలెన్స్ కమిషన్, అక్కడ ఉన్నది కూడా చౌదరి గారే, మన రాష్ట్రానికి సంబంధించినటువంటి చౌదరి గారే విజిలెన్స్ కమిషనర్. ఆయన చేసినటువంటి విచారణలోనే ప్రాథమిక సాక్ష్యాలు దొరికినటువంటి కేసులు ఒకటి కురేషీ కేసులో 2 కోట్ల రూపాయలు డబ్బులు తీసుకున్నది కానీ, ఇంకొక కేసులోనేమో దాంట్లో ఐఆర్సిటీసీ కేసులోనేమో 36 కోట్ల రూపాయల వరకు ముడుపులు ముట్టినాయి అన్నటువంటి ఆరోపణలకి ప్రాథమిక ఆధారాలు ఉన్నాయి. ఈ విషయాల్నే విచారణ చేసినటువంటి వ్యక్తి ఆస్థాన ప్రాథమిక నివేదిక ఇచ్చాడు విజిలెన్స్ కమిషన్. అందుకని ఎవరైతే నివేదిక ఆయన జూన్ జూలైల సందర్భంలో ఈ కంప్లైంట్ పెడితే అప్పటికి తెలియదు ఈ అలోక్ వర్మకి, ఆస్థానా గురు ఇట్లా కంప్లైంట్ పెట్టాడు, ఈ విషయం సమాచారం అంతా వాళ్ళకి ఇచ్చాడని తెలియక ఆగి ఎప్పుడైతే ఆగస్టు సెప్టెంబర్లో తెలిసిందో వెంటనే ఆగస్టు సెప్టెంబర్ టైంలో ఈయన మీదనే ఒక ఎఫ్ఐఆర్ పెట్టాడు. ఎవరైతే తినేశాడో ఆయనే పెట్టాడు. ఇదే అలోక్ వర్మ హయాంలోనే విజయ్ మాల్యా దేశం విడిచి వెళ్ళిపోయింది. ఆ వెళ్ళిపోయినటువంటి సందర్భంలో బ్యాంకర్లు అతన్ని ఆపమని మేము చెప్తే ఎందుకు ఆపలేదని చెప్పేసి ఆ బ్యాంకర్ల సమావేశంలో నిలదీయడం వల్లే బయటపడింది అసలు ఈ వ్యవహారం, సిబిఐ కుమ్మక్కైందని. విజయ్ మాల్యా వెళ్ళిపోవడానికి కారణమైంది అతనే. అట్లాగే చోక్సీ వాళ్ళకితో ఈమెయిల్ సంభాషణలు జరిపారన్నటువంటి విషయం బయటపడింది. అట్లాగే 2G కుంభకోణానికి సంబంధించి ప్రాసిక్యూషన్ తరపున సరైనటువంటి సాక్ష్యాలు లేకుండా చేసి ఆ కేసు కొట్టివేయబడ్డానికి తగినటువంటి కాన్సెప్ట్ కూడా ఈయనే కారణం అన్నటువంటి ప్రధాన అభియోగాలు. దాంట్లో ఒక 4 అభియోగాలకు సంబంధించి ప్రాథమిక ఆధారాలు దొరికినాయి అన్నదే విజిలెన్స్ కమిషన్ కూడా చెప్పింది. అన్నిటికంటే అరాచకం వల్ల దేశ ద్రోహం లాంటి చర్య ఏంటంటే దుబాయ్లో ఉన్నటువంటి రా ఏజెంట్ పేరుని, ఆయన డిప్యూటీ చీఫ్ కాబోయేటువంటి రాకి డిప్యూటీ చీఫ్ హోదాలో ఉన్నటువంటి వ్యక్తికి సంబంధించినటువంటి సమాచారాన్ని ఎఫ్ఐఆర్లో పెట్టి ఓపెన్ చేశాడు. రాలో పనిచేసేటువంటి గూఢచారుల పేర్లు ఎప్పుడు బయటికి రావు, బయటికి చెప్పరు. ఒకప్పుడు అజిత్ దోవల్ కూడా గూఢచారే, ఆయన ఇప్పుడు సలహాదారు అయ్యాకనే ఆయన పేరు బయటకు వస్తుంది, అంతకుముందు బయటకు వచ్చేది కాదు. అట్లా పేర్లు బయట పెట్టకూడదు ప్రపంచం ముందు. మన గూఢచారి పేరుని బయట పెట్టేశాడు. ఆయనకి సహకరించే వాళ్ళందరూ ఎవరనేది ఇప్పుడు దుబాయ్కి తెలిసిపోయింది. దాంతో అక్కడ మన స్పైలందరూ పెద్ద ప్రమాదంలో పడ్డారు. ఆ విషయాన్నే రా ఉన్నతాధికారులు మోడీకి చెప్పడం, మోడీ అప్పటికప్పుడు అజిత్ దోవల్ని పిలిపించడం, అజిత్ దోవల్ వెంటనే ఇటు అలోక్ వర్మని, అటు పక్కన రా అధికారిని, ఇంకోవైపున విజిలెన్స్ కమిషనర్ని ముగ్గురిని, ఎందుకంటే ఆయన జాతీయ భద్రతా సలహాదారు, పిలిచి ముగ్గురిని అడగడం. ఆ సందర్భంలో అలోక్ వర్మ అడ్డకోలుగా సమాధానం చెప్పి, ఎందుకంటే తనకి చట్ట ప్రకారం ఇది కూడా సుప్రీంకోర్టు నిబంధనల ప్రకారం పెట్టినటువంటి రూల్సే అనమాట. వాస్తవంగా ప్రభుత్వంలో ఆ రూల్స్ లేవు. దాని ప్రకారం నన్ను ఎవడు తీయడానికి వీల్లేదు, నేను వాడిని ఎట్లయినా చేస్తానంటే ఇద్దరు అధికారులు కొట్టుకుంటూ దేశానికి సంబంధించినటువంటి భద్రతని ప్రపంచం ముందు బద్నాం చేసినటువంటి నేపథ్యంలో, ప్రపంచం ముందు మన గూఢచారులు బయటపడ్డారు అంటే వాళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి లింకులన్నీ ఎతికితే ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి గూఢచార వ్యవస్థ మొత్తానికి ప్రమాదాన్ని తెచ్చిపెట్టినటువంటి తీవ్రమైనటువంటి నేరం చేసినటువంటి వ్యక్తి అలోక్ వర్మ. అట్లాంటి అలోక్ వర్మని యాక్షన్ తీసుకుంటే కోర్టు ఏమని చెప్పింది, ఒక ప్రొసీజర్ ప్రకారం చేర్చుకున్నారు. ఆ ప్రొసీజర్లో ఎవరుండేది ఉన్నత స్థాయి కమిటీ అంటే నియమించేటప్పుడు ప్రధానమంత్రి, సుప్రీంకోర్టు జడ్జి, అలాగే ప్రధాన ప్రతిపక్ష నాయకుడు. అప్పుడు ఇదే అలోక్ వర్మని కావాలని చెప్పి మోడీ తెచ్చుకుంటున్నాడు గుజరాత్ నుంచి, ఈడో పెద్ద దుర్మార్గుడు, ఈడు ప్రభుత్వానికి అనుగుణంగా పనిచేస్తారంటూ డిసెంట్ నోట్ ఇచ్చి వాడిని పెట్టుకోవడానికి వీల్లేదన్నది అదే కాంగ్రెస్ పార్టీ, అదే ఖర్గే. ఇప్పుడు మళ్ళీ ఆయన్ని తీసేయడం దుర్మార్గం, కేవలం 4 కేసుల్లోనే ప్రాథమిక ఆధారాలను, ఇంకా 11 కేసులకు సంబంధించినటువంటి విచారణ జరుగుతుంది కాబట్టి అతన్ని తీయడానికి వీల్లేదంటూ డిసెంట్ నోట్ ఇచ్చింది కూడా ఈయన అనమాట. అంటే ఎక్కడ వీళ్ళకి రాజకీయం కోసం ఈ దేశ భద్రత, ఈ దేశానికి సంబంధించినటువంటి ప్రతిష్టతో పనే ఉండదు. ఈ వ్యవస్థల్ని విచ్ఛిన్నం చేసేటువంటి వాడు. మొన్న రాహుల్ గాంధీ మాట్లాడాడు ఏమని, అలోక్ వర్మ వెళ్ళి ఈ కుంభకోణాన్ని పట్టుకుంటాడంట రఫేల్. ఆయన ఎవడు పట్టుకోవడానికి అసలు అలోక్ వర్మ కోర్టే కొట్టేసిన తర్వాత అసలు విచారణ చేసే అధికారం ఆయనకి ఎక్కడిది? ఇంత పబ్లిక్గా నిబంధనలను పక్కన పెట్టేసి విశృంఖలంగా మాట్లాడడం, విచ్చలవిడిగా మాట్లాడడం, దేశ భద్రతని నాశనం చేసేటువంటి వాళ్ళ గురించి పాజిటివ్ అంటే వీళ్ళ ద్వేషం ఉంటే మోడీని తిట్టుకోవచ్చు, కానీ దానికోసం విచ్ఛిన్నమైనటువంటి వ్యవస్థలని వీళ్ళు కాపలాదారులుగా వ్యవహరిస్తే రేపు పొద్దున ఇంకా ప్రతి అధికారి, తప్పు చేసే ప్రతి అధికారి ఓ రాజకీయ నాయకుడిని ఎవరన్నా పట్టుకుంటే ఇక అడ్డకోలుగా చేయొచ్చు ఎవడైనా సరే. అది కరెక్టేనా? ఆత్మవిమర్శ చేసుకోకపోతే రాజకీయం కారణంగా దేశం నాశనం అవుతుంది. రైటో రాంగో ఆలోచిద్దాం.